హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో డెబ్బై ఏడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two semi finished independent house అనమాట అండి. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. అలాగే గుంటూరు నరసరావుపేట హైవేకి కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ బిల్డింగ్ అనేది ఉందండి. అలాగే హౌసింగ్ బోర్డ్ కాలనీ పక్కన ఏపీహెచ్బి కాలనీలో మనకి జీ ప్లస్ టూ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా డెబ్బై ఏడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. ప్రస్తుతానికి ఇది సెమీ ఫినిష్డ్ బిల్డింగ్ అనమాట అండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి ట్వంటీ ఫీట్ రోడ్డు అనమాట. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
కింద మనకి రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు లోపల అయితే ఎంటర్ అవుదామండి. ఇక్కడ చూద్దాం. కింద సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్కి ఒక కిచెన్, ఒక బెడ్రూమ్ మరియు బాత్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. అదేవిధంగా పై ఫ్లోర్లో మనకి ఎంట్రన్స్ హాలు, పక్కనే మనకి ఓపెన్ కిచెన్, అదేవిధంగా ఒక మాస్టర్ బెడ్రూమ్ మరియు చిల్డ్రన్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇది కన్స్ట్రక్షన్లోనే ఆపేశారనమాట. ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో సీజ్ చేయబడిందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా నలభై ఒక లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది నలభై ఒక లక్షల నుంచి స్టార్ట్ అయ్యి యాభై లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వారు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవి కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత రెంట్స్ అని కూడా ఇచ్చుకుంటే కానీ సుమారుగా మనకి ఇరవై ఐదు వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. సో ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి డెబ్బై ఐదు లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు అనమాట. ఇవి ఈ ప్రాపర్టీని మనం రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ సుమారుగా నెలకి మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా రెంట్స్ అనేవి వస్తాయి అనమాట అండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.